ఐపీఎల్ మ్యాచ్లకు హాజరయ్యే అభిమానులకు నిర్వాహకులు ముఖ్యమైన హెచ్చరికలు జారీ చేశారు. భద్రతాపరమైన కారణాలతో స్టేడియం ప్రాంగణంలోకి కొన్ని వస్తువులు తీసుకురావడం పూర్తిగా నిషేధించబడిందని స్పష్టం చేశారు. వచ్చే రోజులలో హైదరాబాద్లో జరిగే మ్యాచ్లను దృష్టిలో ఉంచుకుని Hyderabad Cricket Association, stadium security team మరియు ఐపీఎల్ నిర్వాహకులు కలిసి ఈ నిబంధనలు ప్రకటించారు. ప్రేక్షకులు స్టేడియానికి రావడానికి టికెట్ మాత్రమే సరిపోదని, క్యారీ చేసే వస్తువుల విషయంలో సీరియస్ గా తీసుకోవాలంటూ ఆదేశాలు జారీ చేశారు. Backpacks, big bags, cameras, laptops, power banks, బయట ఆహారం, నీటి బాటిళ్లు, alcohol, cigarettes, lighters, selfie sticks, tripods, ఇతర గ్యాజెట్స్ ఎట్టి పరిస్థితులను అనుమతింపబోమని స్పష్టం చేశారు. చిన్న పర్సులు, వ్యక్తిగత ఉపయోగాలకు అవసరమైన వస్తువులు మాత్రమే అనుమతిస్తామని వారు తెలిపారు. ఇంతకు ముందు జరిగిన మ్యాచ్ల్లో అభిమానులు ఈ నిబంధనల గురించి తెలియక కొంత ఇబ్బంది పడిన ఘటనలు చోటు చేసుకోవడంతో ఈసారి ముందుగానే హెచ్చరించడం జరుగుతుందని నిర్వాహకులు పేర్కొన్నారు. ఇక ప్రతి మ్యాచ్ కి ముందు భద్రతా తనిఖీలు కఠినంగా నిర్వహించనున్నట్లు సెక్యూరిటీ అధికారులు తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ టికెట్ తో పాటు ఐడి ప్రూఫ్ ను కూడా తీసుకురావాలని సూచించారు. ఐపీఎల్ మ్యాచ్లకు హాజరయ్యే అభిమానులకు నిర్వాహకులు ముఖ్యమైన హెచ్చరికలు జారీ చేశారు. భద్రతాపరమైన కారణాలతో స్టేడియం ప్రాంగణంలోకి కొన్ని వస్తువులు తీసుకురావడం పూర్తిగా నిషేధించబడిందని స్పష్టం చేశారు. వచ్చే రోజులలో హైదరాబాద్ లో జరిగే మ్యాచ్లను దృష్టిలో ఉంచుకుని Hyderabad Cricket Association, stadium security team మరియు ఐపీఎల్ నిర్వాహకులు కలిసి ఈ నిబంధనలు ప్రకటించారు. ప్రేక్షకులు స్టేడియానికి రావడానికి టికెట్ మాత్రమే సరిపోదని, క్యారీ చేసే వస్తువుల విషయంలో సీరియస్ గా తీసుకోవాలంటూ ఆదేశాలు జారీ చేశారు. Backpacks, big bags, cameras, laptops, power banks, బయట ఆహారం, నీటి బాటిళ్లు, alcohol, cigarettes, lighters, selfie sticks, tripods, ఇతర గ్యాజెట్స్ ఎట్టి పరిస్థితులను అనుమతింపబోమని స్పష్టం చేశారు. చిన్న పర్సులు, వ్యక్తిగత ఉపయోగాలకు అవసరమైన వస్తువులు మాత్రమే అనుమతిస్తామని వారు తెలిపారు. ఇంతకు ముందు జరిగిన మ్యాచ్ల్లో అభిమానులు ఈ నిబంధనల గురించి తెలియక కొంత ఇబ్బంది పడిన ఘటనలు చోటు చేసుకోవడంతో ఈసారి ముందుగానే హెచ్చరించడం జరుగుతుందని నిర్వాహకులు పేర్కొన్నారు. ఇక ప్రతి మ్యాచ్ కి ముందు భద్రతా తనిఖీలు కఠినంగా నిర్వహించనున్నట్లు సెక్యూరిటీ అధికారులు తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ టికెట్ తో పాటు ఐడి ప్రూఫ్ ను కూడా తీసుకురావాలని సూచించారు.